Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kakarakaya fry అండి. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్నారు, ఈ కాకరకాయ ఫ్రైని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడైతే నేను అరకిలో కాకరకాయలను తీసుకున్నానండి. వాటికి చెక్కేం తీయలేదు, లోపల సీడ్స్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు చేదు తినలేము అనుకుంటే కాకరకాయ పైన లేయర్ ఉంటుంది కదండి, దాన్ని పీల్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పాన్ పెట్టి 4 స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేయండి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని తాలింపుని బాగా వేపుకోండి. తాలింపుని కలుపుకుంటూ వేపుకోండి. తాలింపు వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, పెద్దది ఒక ఉల్లిపాయ, పావు టీ స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఉల్లిపాయ సాఫ్ట్గా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కాకరకాయ ముక్కల్ని వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కాకరకాయ ముక్కల్ని బాగా కలుపుకోండి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు వేసి కలపడం వలన కాకరకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. తర్వాత వీటిపైన మూత పెట్టి కాకరకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కారం కోసమని ఒక మిక్సీ జార్లో 5-6 వెల్లుల్లి రెబ్బలు, spoon జీలకర్ర, 1 స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి.
Half tea
కాకరకాయ చక్కగా ఫ్రై అయ్యి ముక్కలు బాగా మెత్తబడ్డాయండి. మీడియం ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసాం కదా వెల్లుల్లి కారం, ఆ వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఇంకొక 10 నుండి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కారం వేసిన తర్వాత కాకరకాయల పైన మూత పెట్టాల్సిన అవసరం లేదండి. కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కాకరకాయ ఫ్రైని చేయడం కూడా చాలా సింపుల్ అండి. kakarakaya fry recipe కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.